హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ అయితే హోటల్ స్టైల్ నాటుకోడి బిర్యానీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను నాటుకోడి తీసేసుకున్నాను, రెండు తీసుకున్నాను. పెద్ద సైజు ముక్కలు, చిన్న సైజు ముక్కలు కొట్టించేసుకున్నానండి. సో ఇప్పుడైతే మనము పుదీనా, కొత్తిమీర అన్నీ కూడా ఒలిచి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. పెరుగు, సో బిర్యానీలకు వేసుకునే స్పైసెస్ కూడా తీసుకున్నానండి. సో కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, ఆనియన్స్, సో అల్లం వెల్లుల్లి పేస్టు, లెమను, పచ్చిమిరపకాయలు, సో బాస్మతి రైసు, సో ధనియాల పొడి, కారం. సో ఇప్పుడైతే బిర్యానీకి సరిపడా దబర పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నానండి. సో దాంట్లో పట్టా, లవంగాలు, సాజీరా, జీడిపప్పు, ఏలక్కాయలు, బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటాను. సో పెద్ద సైజు ఆనియన్స్ నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. నేనైతే 1 కేజీ నాటుకోడి, 1 కేజీ రైస్కి హాఫ్ కేజీ ఆనియన్స్ తీసుకున్నాను. సో ఇప్పుడైతే టమోటాలు వచ్చి 250 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. సో టమోటా ముక్కలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఒక చిన్న సైజు కప్పు నిండా వేసుకున్నాను. సో 4 పచ్చిమిరపకాయలు సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకున్నానండి. సో స్పైసెస్ అన్నీ కూడా కొంచెం కొంచెం తక్కువే వేసుకుంటున్నాను, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ స్పైసెస్ వేసుకుంటే తినేటప్పుడు ఎగురు వస్తుంది. సో ఇప్పుడు నాటుకోడి ముక్కలు కూడా వేసేసుకున్నానండి. సో చక్కగా బాగా ఈవెన్గా కలిపేసుకుందాము. సో ఇప్పుడైతే తగినంత కల్లుప్పు వేసుకున్నాను. సో మనకి స్పైసెస్ తగ్గట్టు కారం వేసుకోవాలండి. సో ఇప్పుడైతే ధనియాల పొడి, సో కొత్తిమీర, పుదీనా సో వేసుకొని చక్కగా కలిపేసుకుందాము. సో కొంచెం కలిపేసుకొని మూత పెట్టుకుందామండి. కొంచెం ఆవిరికైతే మనకి 25% మనకి నాటుకోడి అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు మనము పెరుగు వేసుకుంటాము. పెరుగు అయితే నేను ఒక 2 కప్స్ వరకు వేసుకున్నానండి. సో మనము పెరుగు వేసుకోగానే గ్యాప్ లేకుండా మొత్తం కలుపుకుంటూనే ఉండాలి. అప్పుడు మనకి పెరుగు అనేది ఇరిగిపోకుండా మనకి బాగా వస్తుంది. లేదంటే ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. మళ్ళీ పెరుగు అయితే ఇరిగిపోయిందంటే టేస్ట్ మారిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడైతే బిర్యానీలోకి వేసుకునే గరం మసాలా వేసాను. సో హాఫ్ లెమన్ వేసుకున్నానండి. సో ఇప్పుడైతే మనకి ఈ ఫ్రై చేసేటప్పటికి 50% వరకు నాటుకోడి అయితే ఉడికిపోయింది. ఇంకో 50% ఉడకాలండి. సో ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాము. నేనైతే ఒక గంట ముందు బాస్మతి రైస్ని నానబెట్టేసుకున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత అంతా కూడా బాగా కలిపేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుందాము. చెక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, హాఫ్ లెమన్ వేసేసుకుని చక్కగా బాగా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత మనము మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకుందామండి. అప్పటికి మనకి నాటుకోడి అనేది 75% ఉడికిపోతుంది. సో ఫైనల్గా మనము రైస్ వేస్తాం కాబట్టి 100% నాటుకోడి అనేది ఉడికిపోతుందండి. సో ఇప్పుడైతే వాటర్ ఉడికిపోయింది. సో ఇప్పుడు మనము రైస్ని కూడా వేసేసుకుందాము. సో ఇదైతే నాటుకోడి అనేది కొంచెం ముదురు కాదు, కొంచెం లేత కాకుండా ఉండే నాటుకోడి అండి. సో ఒకవేళ ముదురు కోడి అయితే మాత్రం కొంచెం ఎక్స్ట్రా కొంచెం ఉడకబెట్టుకుంటే మనకి సరిపోతుంది. సో ఇప్పుడైతే రైస్ని ఒక గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. సో ఇప్పుడైతే బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. సో ఇప్పుడైతే ఉడుకుతుంది కదా, ఒక్కొక్కసారి అంతా ఈవెన్గా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇంకా మనకి ఉడికిపోయేంత వరకు కూడా మనం గెంటి అనేది పెట్టకూడదు. గెంటి పెట్టామంటే మనకి బియ్యం అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఇప్పుడైతే మూత పెట్టేసుకొని పైన అయితే బరువుకి ఒక గిన్నెలో నీళ్ళు వేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనకి ఉడికిపోయిందండి ఆల్మోస్ట్. సో కొంచెం వీడియో అయితే ఫాస్ట్ పెట్టాను, ఎందుకంటే మీకు లాంగ్ వీడియో కొంచెం డిస్టర్బెన్స్గా ఉండకూడదనేసి. సో ఇప్పుడైతే మనకి ఉడికిపోయింది. సో బిర్యానీ చూసారా, పొడి పొడి ఆడుతూ ఎంత బాగా వచ్చిందో కదా. హోటల్ స్టైల్లో నాటుకోడి బిర్యానీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. సో బాస్మతి బదులుగా మనము జీలకర్ర మసూరా బియ్యం కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. సో నేనైతే ఇవాళ అయితే ఇలా చేశాను. సో వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. సో బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇలా మనకి సో మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుని కానీ పెడితే నిజంగా చాలా బాగుందని చెప్తారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో బిర్యానీలోకి కాంబినేషన్గా చికెన్ పకోడా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. సో దీనికి పచ్చిమిరపకాయల పచ్చడి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో పచ్చిమిరపకాయల పచ్చడి కూడా సూపర్గా ఉంటుందండి. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను, షార్ట్ వీడియో. సో ఇవాళ వీడియో ఇదే అండి. మరో వీడియోలో మరో ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో మనము హోటల్కి వెళ్ళి తినడమే కాదండి, అప్పుడప్పుడు కూడా హోటల్ స్టైల్లో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తింటే ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే, సో ఇలా ప్రిపేర్ చేసి పెడితే చాలా బాగుంటుంది కదా. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye.